Hi friends, ఈ వీడియోలో ఇక్కడ పిక్లో చూపించిన విధంగా పఫ్ హ్యాండ్స్ని చాలా తక్కువ క్లాత్లో ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని కట్ చేసాము అంటే టూ సైడ్స్ జాయింట్ వస్తుంది. అలా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం క్లాత్ని ప్లేస్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాదనమాట. ఆల్రెడీ ఇక్కడ మనం షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి వన్ మీటర్ క్లాత్లోనే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఆ విధంగా క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద బుక్ ఫోల్డింగ్ చేస్తాం కదా, అంటే మనం బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు హ్యాండ్ లా టోటల్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ వరకు రావాలి. ఇక్కడ పఫ్ హ్యాండ్ని స్టిచ్ చేయడం కోసం పై వైపున పఫ్ కోసం four and half inches cloth, క్రింది వైపున వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా one point seven five inches అంటే ఒకటి ముప్పావు ఇంచెస్ క్లాత్ బెల్ట్ వరకు వస్తుందన్నమాట. ఇక్కడ ఎగ్జాక్ట్ హ్యాండ్ లాంగ్ వచ్చేసి పై వైపున ప్రిల్స్ కోసం four and half inches mark చేసుకుంటున్నాను. క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చుతో సహా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి మనకి టోటల్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో మిడిల్లోకి ఈ విధంగా హ్యాండ్ డౌన్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎగ్జాక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా one point seven five inches వరకు హ్యాండ్ దగ్గర పై వైపున అంటే షోల్డర్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో arm hole loose eight and half inches కదా, ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా నేనైతే eight point two five inches అంటే పావు ఇంచి తగ్గించేసి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే పావు ఇంచి తగ్గించాను. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా. నెక్స్ట్ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్స్ అలాగే ఖర్చు కోసం మార్కింగ్ చేశాను కదా, ఈ టూ పాయింట్స్ని ఇలా కర్వ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత లోతునైతే మార్క్ చేసుకుందాం. ఇక్కడే మనం లోతుని కట్ చేసాము అంటే మనకి కన్ఫ్యూజన్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం పఫ్ స్లీవ్స్ని రెడీ చేసిన తర్వాత కొంచెం లెఫ్ట్ రైట్ ఏదైనా తేడా వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను ఇక్కడ లోతునైతే కట్ చేయట్లేదు. ఓన్లీ ఈ మిడిల్లో మనం టక్స్ని ఇచ్చాము అంటే మనకి మిడిల్ పాయింట్ అనేది అర్థమవుతుంది అనమాట. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం క్రింది వైపున అలాగే పై వైపున క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఎగ్జాక్ట్గా టూ లేయర్స్ కరెక్ట్గా హ్యాండ్స్లోకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనకి శారీలో క్లాత్ వన్ మీటర్ కూడా లేదు, ఎయిటీ సెంటీమీటర్స్ మాత్రమే ఉంది. ఇలా క్లాత్ తక్కువగా ఉన్నా మనం ఈ విధంగా షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేసుకొని ఇలా ప్రిల్స్ హ్యాండ్స్ని డిజైన్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. తక్కువ క్లాత్లోనే చాలా ఈజీగా ఇలా ప్రిల్స్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఫోల్డింగ్ సైడ్ ఫోర్ ఇంచెస్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఇలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఈ లైనింగ్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పై వైపున ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని పై వైపున పఫ్ ఎత్తు కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే మార్క్ చేశాను. ఎందుకంటే నాకు క్రింది వైపున పట్టీ కోసం క్లాత్ కావాలి. ఈ క్లాత్లోనే నేను పట్టీని అడ్జస్ట్ చేయాలి. అందువల్ల పఫ్ ఎత్తు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేశాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ స్లీవ్స్ మిడిల్ పాయింట్ని ఈ విధంగా నోట్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ ఇక్కడ టచ్ అయ్యే విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పఫ్ ఎత్తు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని మాత్రమే మార్క్ చేశాను కదా. మీకు క్లాత్ సఫిషియెంట్గా ఉండి ఈ పఫ్ అనేది పైకి ఎత్తుగా కావాలి అని అనుకుంటే మీరు ఇంకొంచెం ఎత్తు ఒక టూ ఇంచెస్ కానీ two and half three inches three and half inches అలా ఎంతైనా మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. మీ ఇష్టం. నేనైతే పై వైపున వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేశాను. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని నీట్గా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో అలాగే ఈ ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేశాను కదా, ఈ ప్లేసెస్లో అంతా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల మనం స్టిచ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ప్రిల్స్ని ఈ ప్లేసెస్లో మనం స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అలాగే సెంటర్కి కూడా టక్స్ని ఇవ్వాలి. అలాగే ఈ స్లీవ్స్ మిడిల్లోకి మనం లోతు తీసాం చూసారా, అక్కడ కూడా ఒక మార్కింగ్ ఇవ్వాలి. పై వైపున ప్రిల్స్ని అక్కడ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్కి నీట్గా టక్స్ని ఇచ్చాము అంటే స్టిచ్చింగ్లో మనకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో ఈ మిగిలిన క్లాత్లో క్రింది వైపున పట్టీ కోసం రెడీ చేసుకోవాలి. నేనైతే పట్టీ కోసం ఫోర్ ఇంచెస్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. నాకు ఇక్కడ క్లాత్ మిగిలింది ఫోర్ ఇంచెస్ మాత్రమే, అందువల్ల ఈ విధంగా పట్టీని అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక హ్యాండ్ అయితే నేను స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా బ్యూటిఫుల్గా పఫ్ హ్యాండ్ని రెడీ చేయడం కోసం క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలి, ప్రిల్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారా బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉందో. ఇలా మనం పఫ్ హ్యాండ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది, అలాగే లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఈ ఒరిజినల్ క్లాత్కు మాత్రమే మనం ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటాం. క్రింది వైపున పట్టీ కోసం ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత క్లాత్ని అయితే తీసుకొని ఈ ఒరిజినల్ క్లాత్కి పట్టీ కోసం లైనింగ్ని కూడా యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ టక్స్ ఇచ్చాను చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మీరు హ్యాండ్తో ప్రిల్స్ని ప్లేస్ చేసుకోగలిగితే ఓకే, లేదంటే ఏదైనా టూల్ హెల్ప్తో ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇక్కడ సెంటర్లోకి మనకి టక్స్ ఉన్నాయి చూసారా, ఈ టక్స్ని మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు మనకి యూజ్ అవుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు నా వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేస్తున్నాను, గమనించారా? ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేసిన తర్వాత క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా? ఈ టక్స్ పాయింట్ దగ్గర అంటే ఫస్ట్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ టక్స్ పాయింట్ వరకు ఇప్పుడు ఆపోజిట్గా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేయాలి కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకొని మనం నెక్స్ట్ ఇప్పుడు ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఆల్రెడీ మనం ఒక సైడ్ డైరెక్షన్లో ప్లేస్ చేసాం కదా, సెకండ్ క్రింది వైపున ప్లేస్ చేసేటప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. అలాగే ఈ మిడిల్లో మనకి టక్స్ పాయింట్ ఉంది కదా, సెంటర్, ఈ సెంటర్ మనకు కనిపించే విధంగా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ని యాడ్ చేయాలి కాబట్టి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుంటూ ఒరిజినల్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఇలా సెంటర్ ఉంది కదా క్రింది వైపున, ఈ సెంటర్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఈ సెంటర్ దగ్గర నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ వేసుకుంటూ ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ ప్రిల్స్ ఏదైనా తక్కువ ఉన్నాయి అంటే ఎండ్ వరకు మనకి ఈ ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది అని అంటే ఇంకొక ప్రిల్ని ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, ఇలా ఇంకొక చిన్న ప్రిల్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇలా ప్లేస్ చేసుకుంటూ ఎండ్ వరకు మనకి క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా ఇదే విధంగా ప్లేస్ చేసుకుని మనకి ఈ ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా, సపోజ్ ఇంకొక ప్రిల్ అనేది ఎక్స్ట్రా వస్తుందా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని నెక్స్ట్ ఆ ప్రిల్ని కూడా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్కి ప్రిల్ని ప్లేస్ చేయాలి కాబట్టి అందువల్ల క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే ఈజీగా ప్రిల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా చిన్న ప్రిల్ని అయితే ప్లేస్ చేసామంటే సరిపోతుంది. ఇక్కడ ప్రిల్ని ఏ డైరెక్షన్లో అయితే ప్లేస్ చేసామో సేమ్ అదే డైరెక్షన్లో ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ప్లేస్ చేసుకుంటూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. క్రింది వైపున లైనింగ్ని యాడ్ చేసాం కదా, నెక్స్ట్ పై వైపున లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా టూ సెంటర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఈ పఫ్ అనేది ఈ ఒరిజినల్ క్లాత్లోనే ఉంది కదా, లైనింగ్ క్లాత్కి పఫ్ లేదు కాబట్టి ఈ పఫ్ని ఒరిజినల్ క్లాత్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని కొంచెం హ్యాండ్తో ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ ఎక్కడికుందో అలా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మాత్రం లైనింగ్ క్లాత్లోకి సరిపడా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ పఫ్ కొంచెం ఒకటి ఎక్స్ట్రా ఉంది కదా పై వైపున, ఈ ప్రిల్ని ఓపెన్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా సెకండ్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ లైనింగ్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ప్రిల్ని మాత్రం ఒరిజినల్ క్లాత్కి లోపలికి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా నీట్గా ఎక్కడ క్లాత్ని లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా పై వైపున స్టిచ్ రాలేదు. ఈ స్టిచ్ని కూడా నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ మాత్రం ఎగ్జాక్ట్గా ఉంటుంది, కానీ ఒరిజినల్ క్లాత్ మాత్రం పఫ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మీకు పఫ్ ఇంకా ఎత్తుగా కావాలి అని అనుకుంటే ఒక two and half inches three inches వరకు ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుంటే పఫ్ అనేది బాగా ఎత్తుగా వస్తుందన్నమాట. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో నీట్గా అర్థమవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ స్లీవ్స్కి క్రింది వైపున పట్టి లేదా బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఫోర్ ఇంచెస్ స్ట్రైట్ పీస్కి నీట్గా లైనింగ్ని యాడ్ చేసాం కదా, ఆ పట్టీని పర్ఫెక్ట్గా ఎలా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారా, పఫ్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో తక్కువ క్లాత్లోనే. నెక్స్ట్ ఈ స్లీవ్స్ రాంగ్ సైడు ఆల్రెడీ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పట్టీని. ఈ పట్టీ అంటే ఈ స్లీవ్స్ లాంగ్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. నేను ఫోర్ ఇంచెస్ ఇలా స్ట్రెయిట్ పీస్ని లైనింగ్ని యాడ్ చేశాను. క్రింది వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచునైతే మార్క్ చేసుకుంటున్నాను. అందువల్ల పాదం ఇంచుని మెయింటైన్ చేస్తూ ఈ పఫ్ని లోపల వైపుకి వెళ్ళేలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. పఫ్ అనేది స్టిచ్లోకి రాకుండా ఈ పఫ్ అంతా ఒరిజినల్ క్లాత్ని ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ నీట్గా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఖచ్చితంగా క్రింది వైపున పాదమించి తీసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ బెల్ట్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ బెల్ట్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకుంటే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. క్రింది వైపున ఎగ్జాక్ట్గా పాదం ఇంచుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాదం ఇంచి మాత్రమే ఇలా ఫోల్డింగ్లోకి వెళ్తుందన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ ఖర్చుని లోపల వైపుకి టర్న్ చేసుకుంటూ పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పఫ్ ఉంది కదా క్రింది వైపున, ఈ ప్రిల్స్ని ఈ బెల్ట్ లోపలికి వెళ్లకుండా ఇలా హ్యాండ్తో అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే ఖర్చు కరెక్ట్గా ఈ క్లాత్ లోపలికి అంటే ఈ ఫోల్డింగ్ లోపలికి వెళ్ళేలా ఇలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా క్రింది వైపున అలాగే పై వైపున నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ లోపల వైపుకి ఖర్చు అనేది కరెక్ట్గా వెళ్ళేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున కూడా ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా సెకండ్ హ్యాండ్ లాంగ్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, పట్టీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా పఫ్ స్లీవ్స్ని చాలా ఈజీగా తక్కువ క్లాత్లో తక్కువ టైంలో ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. డిజైనర్ బ్లౌజ్కి ఈ స్లీవ్స్ని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. చూసారా, ఇలా స్లీవ్స్ పార్ట్ని అయితే రెడీ చేశాను. లోతు తీయడం అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇలా బ్యూటిఫుల్గా స్లీవ్స్ అనేది రెడీ అయింది కదా ఫ్రెండ్స్. తక్కువ క్లాత్లో చాలా ఈజీగా రెడీ చేసుకున్నాం కదా. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.